Hi hello movie lovers, ఈరోజు ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే సో Harihara Veeramallu దాదాపు ఐదు సంవత్సరాల నుంచి నిరీక్షణ వేట మొదలైంది. సో ఈరోజు ఒక ప్రెస్ మీట్లో Pawan Kalyan గారు చెప్పారు, నిజంగా నాకు సినిమా నిజంగా బాగా అనిపిస్తుంది, ఇన్ని సంవత్సరాలు పట్టిన సినిమా, సో ఇది రిలీజ్ అవుతుందా రిలీజ్ అవ్వదని. ఎందుకంటే Krish Jagarlamudi డైరెక్టర్ మారాడు, ఆ తర్వాత జ్యోతికృష్ణ డైరెక్టర్ వచ్చాడు. సో ఇలా ఫైవ్ ఇయర్స్ సినిమాకి పట్టింది. కానీ రీసెంట్గా ఇలా అన్నాడు. సో ఈ సినిమాకి ప్రమోషన్ నేను ఏం చేయలేదు, అందుకే ఈరోజు ప్రెస్ మీట్ పెట్టాను. కానీ హీరోయిన్ Nidhhi Agerwal మాత్రం తను చాలా కష్టపడింది, నాకే సిగ్గేసింది అప్పుడప్పుడు. సో ఆమె ఎంత కష్టపడుతుందని సో అలా మెచ్చుకున్నాడు Pawan Kalyan. సో మొత్తానికి ఇది భారీ budget cinema, part one release అవబోతుంది జూలై ఇరవై నాలుగున. సో జూలై ఇంకా పార్ట్ టూ మేబీ ఎప్పుడు ఇంకా డేట్ అనౌన్స్మెంట్ చేయలేదు. సో అలాగే మన పవర్ స్టార్ Pawan Kalyan Harihara Veeramallu కోసం అందరూ వెయిట్ చేస్తున్నారు. నేను కూడా అలాగే ఓజీ కోసం కూడా వెయిట్ చేస్తున్నాం. ఓజీ ట్రీట్ మేబీ సెప్టెంబర్లో Pawan Kalyan గారి బర్త్డే సందర్భంగా టీజర్ ఇట్లా ఉండొచ్చు, maybe one two minute teaser teaser అయినా ఉండొచ్చు. దాదాపు రెండు వేల ఇరవై మూడులో రిలీజ్ అయింది టీజర్, మళ్ళీ రిలీజ్ కావలేదు. సో మొత్తానికైతే ఈ Harihara Veeramallu కోసం మనమైతే వెయిట్ చేయక తప్పదు. సో వేరే లెవెల్లో ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే Kingdom. So Kingdom Anirudh music, Gautam Tinnanuri director, Jersey movie చూసారుగా ఎలా ఉందో. సో ఇప్పుడు Vijay Deverakonda is come back అంటున్నారు. ఎక్కడ చూసినా చాలామంది ఒత్తిర్రు, అంటే చాలామంది కొన్ని సినిమాలు ఆడటే ఆడలేదు, దానివల్ల చాలా చాలా ఇబ్బంది జరిగింది. కానీ ఈసారి మాత్రం డెఫినెట్గా హిట్ కొడతాడు కింగ్డమ్. ఎందుకంటే Kingdom Gautam Tinnanuri direction, Anirudh music director. ఈ జూలై ఇరవై ఐదున ట్రైలర్ రిలీజ్ అవ్వబోతుంది. సో హిట్ కావాలని మనం తప్పకుండా కోరుకుందాం. సో ఆ సినిమా ఒకటి. సో చాలా చాలా సినిమాలు అప్డేట్లు ఉన్నాయి, సో చూద్దాం. సో నాని సినిమా నేనైతే బాగా వెయిట్ చేస్తున్నా. ఆ శ్రీకాంత్ డైరెక్టర్ ప్యారడైజ్ సినిమా కోసం చాలా చాలా వెయిట్ చేస్తున్నా. మీరు ఎంతమంది వెయిట్ చేస్తారో కామెంట్లో రాయండి. హిట్ ఫోర్ మేబీ హిట్ ఫోర్లో మన కార్తిక్, తమిళ హీరో కార్తిక్ మనకు తెలిసిందే, క్లైమాక్స్లో వచ్చాడు, మరి చూడాలి. సో ఎస్ఎస్ రాజమౌళి సినిమా కొత్త షెడ్యూల్ స్టార్ట్ అవబోతుందట, చూడాలి. అలాగే ప్రశాంత్ నీల్, సుకుమార్ వాళ్ళిద్దరు మెయిన్ స్టోరీ ఏంటంటే, సో ఒక హీరో లో ఉంటాడు, అంటే ఒక హీరోకి అన్యాయం జరుగుతుంది. సో ఆ అన్యాయం నుంచి ఒక్కొక్క స్టెప్ ఎదిగి ఇది గేమ్ చేంజర్ అవుతాడు. సో అలానే మన సలార్లో కూడా నార్మల్గా ఉంటాడు, వేరే లెవెల్కి వెళ్తాడు. కేజీఎఫ్లో నార్మల్గా ఉంటాడు, కానీ ఒక శా శాసించే స్థాయికి వెళ్తాడు. సో అలా ఉంటాయి వాళ్ళ సినిమాలు. అందుకే ప్రతి ఒక్కడు ఎంగేజింగ్గా చూస్తాడు.
సో డ్రాగన్ సినిమా, ఎన్టీఆర్ సినిమా కోసం మనం వెయిట్ చేస్తున్నాం. మరి చూడాలి అది ఎలా ఉంటుందో. అలాగే సలార్ టూ ఉంది, కేజీఎఫ్ త్రీ ఉంది, పుష్ప త్రీ ఉంది, ఇలా చాలా చాలా సినిమాలు ఉన్నాయి. సో వెయిట్ చేద్దాం అన్నిటి కోసం. ఈ ఛానల్కి కొత్త వచనాలు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.